జై బీజేపీ! జై బీజేపీ! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! కిషన్ రెడ్డి గారి నాయకత్వం! అరవింద్ అన్న గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ! భారత్ మాతా కీ! మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ టీచర్స్ మరియు గ్రాడ్యుయేషన్ ఎలక్షన్లో రెండుకి రెండు గాను ఉత్తర తెలంగాణలో జరిగినటువంటి ఎలక్షన్లో రెండుకి రెండు గాను బీజేపీ ప్రభుత్వం, బీజేపీ అభ్యర్థులు అధిక అత్యధిక మెజారిటీతో గెలవడం, ఉత్తర తెలంగాణలో ఆరు లోక లోక్సభ స్థానాలు, రెండు వందల పదిహేడు మండలాలు, నలభై రెండు నియోజకవర్గాల్లో ఈ యొక్క విజయం బీజేపీ సాధించడం, రానున్న రోజుల్లో తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటుకు తెలంగాణ యువత మరియు తెలంగాణ ప్రజలు ఆసక్తి కనబరుస్తున్నారు, బీజేపీకి మద్దతు ఇస్తున్నారనే దానికి నిదర్శనం ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు. ఇప్పటికీ చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలు ఇకనైనా నెరవేర్చండి, లేకపోతే రానున్న స్థానిక ఎన్నికలలో కూడా మీ పార్టీకి గుండు సున్నా ఇస్తారు. కాబట్టి మీరు ఆలోచించుకొని ఇప్పటికైనా కానీ మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను నెరవేర్చాలని ప్రజలు కోరుకుంటున్నారు. మీ మీద నమ్మకం పోయింది. మీరు ఇచ్చిన గ్యారెంటీలు కూడా ఎవరు ప్రజలు నమ్మకం నమ్మకం లేకుండా అయిపోయింది. మీ దగ్గర మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసేటప్పుడు కూడా తెలంగాణ అప్పులలో ఉన్నదని చెప్పేసి తెలుసు. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత అప్పుల తెలంగాణ ఉన్నది, నేను ఎక్కడికి వెళ్ళి తేవాలని చెప్పేసి అంటున్నారు. అప్పుడు మీ తెలంగాణలో అప్పుల తెలంగాణ అని చెప్పేసి ప్రతి ఒక్కరు తెలుసు. మీరు మీరు అప్పుడు ఇచ్చే హామీలప్పుడు మీకు తెలియదా అప్పులు ఉన్నాయని చెప్పేసి? అప్పుడు ఎట్లా ఇచ్చారు హామీలు? మీరు ఎక్కడికి వెళ్ళి ఇస్తారో? మీరు మీరు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి, లేకపోతే స్థానిక ఎన్నికలలో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి కోరుకుంటూ భారత్ మాతాకి జై! బీజేపీ!